హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా నా ఛానల్లో లో కాస్ట్లో అంటే తక్కువ ఖర్చుతో మన టెర్రస్ గార్డెనింగ్ని ఎలా చేసుకోవాలి, మన ఇంట్లో దొరికే కూరగాయల వేస్ట్తో కిచెన్ వేస్ట్ని కంపోస్ట్ చేసి మొక్కల్ని బలంగా ఎలా పెంచుకోవాలో నా ఛానల్లో ఉంటుంది. తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ వస్తే చక్కగా నాకు కమెంట్స్లో పెట్టేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియోలో నేను మీకు మా పళ్ళ మొక్కల అప్డేట్ చూపిస్తాను. ఇంకా వర్షాలు పడడం స్టార్ట్ అయిపోయింది. మొక్కలన్నీ చక్కగా హెల్దీగా కలకలలాడుతూ ఉన్నాయి. నా పళ్ళ మొక్కలన్నీ చక్కగా కాయలతో, లేత లేత చిగుర్లతో, ఇప్పుడే పండిన పళ్ళతో కలకలలాడుతుంది. చూపిస్తాను రండి. ఫస్ట్ మా నారింజకాయ మొక్కతో స్టార్ట్ చేస్తాను. ఆ నారింజ మొక్కకి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, అవి ఎంత హెల్తీగా ఉన్నాయో. వాటి సైజ్ చూడండి ఒక్కొక్కటి ఎంత ఉందో. ఇక్కడేమో రెండు ఒకే దగ్గర ఉన్నాయి చక్కగా. ఇంకా ఇలా క్లాత్స్ కట్టేసి ఉంచుతాను అనమాట. బర్డ్స్ ఏం చేయకుండా, పిల్లలు కూడా గబక్కన కోసేయకుండా అలా క్లాత్స్ కట్టి దాచిపెట్టేస్తాను వాటిని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నారింజ మొక్కను చూసినప్పుడు. ఇంకా సర్ప్రైజ్, <laughs> మా డ్రాగన్ ఫ్రూట్స్ అప్పుడే పండిపోయినాయి, ఇంకా పండాలి. వాటిని ఎదురు చూస్తూ ఉన్నాను, వాటిని ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అని. లాస్ట్ టైం వీటికైతే ఒక టెన్ టెన్ కాదు ఒక ఫిఫ్టీన్ కాయల వరకు వచ్చాయి. చూడండి అన్నీ చక్కగా పండిపోయి ఉన్నాయన్నమాట. వీటిని కూడా చక్కగా ఒక ఫోర్ డేస్ తర్వాత హార్వెస్ట్ చేసేయాలి. ఎంత అసలు లాస్ట్ టైం కాయల్ని ఆ టేస్ట్ ఇంకా నేను మర్చిపోలేను ఇప్పటికి కూడా. ఆర్గానిక్ మొక్కలు అంటే వాటికి ఆ రేంజే ఉంటుంది. ఎంత స్వీట్గా ఉన్నాయంటే అసలు మార్కెట్లో ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా మనకు ఆ స్వీట్నెస్ రాదు. చప్పగా ఉంటాయి అసలు బయట నుంచి తెచ్చినవి. ఇవి ఎంత ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. కాయలు అలా పెద్దగా అవుతూనే ఉన్నాయి. అవి హార్వెస్ట్ చేయకముందే వాటికి మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నేను రోజు మురిసిపోతూ ఉంటాను వీటిని చూసుకుని. రోజు పైకి వచ్చినప్పుడల్లా ఒక నాలుగు సార్లు వాటిని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాను అనమాట. గార్డెనర్స్కి అదే హ్యాపీనెస్ కదా.
గార్డెనింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది నా హ్యాపీనెస్ ఏంటో. ఇంకా చూడండి మా స్టార్ ఫ్రూట్ మొక్క. ఈ మొక్క కూడా చక్కగా లేలేత చిగుర్లతోటి ఎంత పచ్చగా ఉందో, కలకల్లాడిపోతుంది చక్కగా. ఇంకా మా దానిమ్మ మొక్క, దీనికి కూడా లాస్ట్ టైం ఒక సిక్స్ కాయలు కాసాయి. ఇప్పుడు ఎన్ని నిలుస్తాయో చూడాలి. చక్కగా పూత వచ్చేసింది. ఇంకా చూడండి మా అవగాడో మొక్క ఈ ఎండలకి పాపం చాలా నలిగిపోయిందనే చెప్పాలి. ఆకులు రాలిపోతూనే ఉండేవి. నేను దానికి ఎంత కంపోస్ట్ ఇచ్చి ఇది చేసినా కూడా పాపం రాలిపోతూనే ఉన్నాయి ఆకులు. ఇంకా మా సపోటా మొక్క చూడండి ఎంత చక్కగా పచ్చగా ఉందో. నేను ఇంకా దానికి ఏమీ వేయను ఈ మొక్కలకి, మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్, liquid compost అవే వేస్తాను వాటికే. ఆ మొక్కలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. ఇంకా మా ఇంకా మా మల్బరీ మొక్కను చూడండి, అసలు ఎన్ని కాయలు, ఆకు ఆకుకి ప్రతి ఆకు దగ్గర కాయలే ఉన్నాయి. చెట్టు నిండా కాయలే, బుజ్జి బుజ్జి కాయలు, అవి ఎంత బాగుంటున్నాయో. ఈ మొక్క నాకు టూ ఇయర్స్ అవుతుంది. ఇవి కొమ్మలతో పెట్టిన మొక్క అనమాట. చూడండి ఎంత బుషీగా టూ ఇయర్స్కి చక్కగా ఎంత పెద్దగా అయిపోయిందో. మొక్క సెటిల్ అయ్యే వరకే, ఒక్కసారి మొక్క సెటిల్ అయింది మన గార్డెన్లో అనుకుంటే ఇంకా విరక్కాసేస్తాయి ఏవైనా కూడా. చూడండి కొమ్మ కొమ్మకి మేమైతే ఫ్రెష్గా పండినవి పండినట్టు, బర్డ్స్కి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. బర్డ్స్కి కూడా ఛాన్స్ ఇవ్వకుండా మేమే రోజు చక్కగా కోసుకుని తినేస్తున్నాం. మా ఇద్దరు పిల్లలకి చాలా ఇష్టం. అదిగోండి కొమ్మ కొమ్మకి కాయలే, చెట్టు నిండా ఉన్నాయి. ఎంత హ్యాపీ అనిపిస్తుందో వాటిని చూస్తుంటే. ఇంకా వాటి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకా మీకు తెలిసిందే, ఇది మా స్వీట్ లెమన్ మొక్క. దీన్ని అలా పీల్తో పాటు తినేస్తారు. నా ఫేవరెట్ మొక్క మా గార్డెన్లో. చక్కగా నిమ్మకాయ ఎల్లో అయిపోయాక ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను నేనైతే వాటి టేస్ట్ని. ఇంకా ఇది మా పప్పాయ మొక్క, దీనికి ఇంకా పూత రాలేదు, ఎదురు చూస్తున్నాను. ఇది మామిడి మొక్క, లాస్ట్ టైం పూత వచ్చింది కానీ చిన్న మొక్కే కదా, పువ్వు కాయలేమి నిలబడలేదు. ఇది ఇంకొక పప్పాయ, అది వాకాయ మొక్క. ఇంక ఇక్కడ మా సెవెన్ ఇయర్స్ సీతాఫల్ మొక్క, అది చిన్న పాట్లో పెంచుకున్నాను సెవెన్ ఇయర్స్ బ్యాక్, సీడ్ పడి వచ్చింది. లాస్ట్ ఇయర్ దానికి ఒక రెండు కాయలు వచ్చాయి. వాటి టేస్ట్ అయితే ఎంత స్వీట్గా ఉన్నాయో అసలు, ఇప్పటికీ అలా గుర్తొస్తూనే ఉంటాయి ఆ కాయలు. ఇంకా ఇది పాకిస్తానీ నిమ్మ, ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు, వన్ ఇయర్ అవుతుంది పెట్టి. ఇదైతే సీడ్తో పడిన మొక్క. రెండు పోటా పోటీగా ఉన్నాయి. చూడాలి ఏది ఫస్ట్ నిమ్ పూత స్టార్ట్ అవుతుందో, ఏది ఎన్ని కాయలు వస్తాయో. ఇంకా మా ఫిగ్ మొక్కలు మొన్నటి వరకు కాయలు కాసి అలసిపోయాయి. ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి. వర్షాలు పడంగానే చక్కగా చిగుళ్ళు స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి, ఇది ఇంకొకటి చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో ఆకులు. ప్రతి ఒక్క మొక్క వాటి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే. ఇది యాపిల్ బేర్ మొక్క, కాకపోతే దీనికి ఏంటంటే ఎక్కువ కాయలు నిలబడలేదు ఈసారి. వచ్చిన కాయలు వచ్చినట్టు రాలిపోతూ ఉన్నాయి. ఇంకా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎక్కువ ఇవ్వాలేమో అనుకుంటున్నాను, చూడాలి నెక్స్ట్ ఏమవుతుందో. ఇంకా మా ఫేవరెట్ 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 మొక్క జామ మొక్క. ఇది తైవాన్ జామ. లోపల కొంచెం పింక్ కలర్లో ఉంటుంది కదా, అది రౌండ్గా ఉంటుంది కాయ. లాస్ట్ ఇయర్ దీనికి ఒక ట్వంటీ ఫైవ్ కాయలు వచ్చాయి. ఇప్పుడు కూడా అలాగే వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే చెట్టు మొత్తం పువ్వు పిందెతో కలకలలాడుతుంది. ఇంకా ఇది మన ఖర్జూరం మొక్క. డేట్స్ ఉంటాయి కదా, ఆ విత్తనం పడి ఆటోమేటిక్గా కంపోస్ట్లోంచి మొలిచేసింది. ఇది కూడా మన విత్తనం పడి మొలిచిన మామిడి మొక్కే. ఇది కూడా సపోటా మొక్క విత్తనంతో. వీటికి మనకి కాయలు ఎక్కువ కాయవు, కానీ ఏదో చంపేసుకోలేక పీకి పడేయలేక అలా చిన్న చిన్న పాట్స్లో అలా పెట్టుకుని ఉన్నాను. <laughs> అదొక హ్యాపీనెస్. చూడు, అంత పచ్చని మొక్కను పీకేయగలమా? ఇదేమో చింత చిగురు, అది కూడా చిన్న పాట్లోనే ఉంది. ఇది మా పళ్ళ మొక్కల అప్డేట్. బాగుంది కదా. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కంటెంట్ బాగుంది, ఎవరైనా చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటే షేర్ కూడా చేయండి. మీరు కూడా చక్కగా లో కాస్ట్లో టెర్రస్ గార్డెనింగ్ చేసుకోండి. టెర్రస్ గార్డెనింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Venu Kalpana. Happy gardening. Bye.